మహోన్నతమైన దేవుడి కృపలో ధర్మశాస్త్రానికి హక్కుదారులైన వాళ్ళంట దావీదు యొక్క రాజవంశస్థులంట. అవునా? రాజులు ఎలా ఉంటారు? పరిపాలించేటువంటి అధికారం కలిగి ఉంటారు. ఉంటారా ఉండరా? ఏమా? అవునా? పరిపాలించే వాళ్ళు ధైర్యంగా ఉంటారా, పిరికితనంతో ఉంటారా? అవునా? జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, నా కుమారుడా నీ హృదయాన్ని నాకిమ్ము, దాన్ని నేను బాగు చేస్తా అంటున్నాడుగా. ఏమా? అంటే హృదయం అంటే అర్థం ఏంటి? దేవుడు హృదయాన్ని ఇస్తే బాగు చేస్తానంటున్నాడుగా. అసలు హృదయం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు వినండి. హృదయము అంటే అర్థం ఏంటంటే ధైర్యం. ధైర్యము అంటే అర్థం ఏంటంటే ప్రేమ. అర్థమైందా? సృష్టికర్త అయిన దేవుడు అంటాడు, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మీ హృదయాంతరంగములో ఆయన ప్రేమ కుమ్మరించును అంటున్నాడుగా. బా నోట్సులు తెచ్చుకున్నారు, దేవుని స్తోత్రం. నీకేమైంది? మీలో నోట్సులు తెచ్చుకున్నారు ఎంతమందిరా? సామా నీకు రాదా రాసుకోవటం? నెక్స్ట్ వీక్ నోటు తె నోట్స్ తెచ్చుకో. చెప్పిన మాట రేపు పుట్టాగా ఏమైంది నోట్సు? ఆడికిచ్చి రాపిస్తున్నావా? వాడి నోట్స్ ఏమైంది? చిన్న చిన్న మాటలు కూడా వింటాం చేతగా అట్లా వినాలి. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నుంచి అందరు తెచ్చుకోండి నోట్సులు, సరేనా? ఇంకొన్ని అవకాశాలు ఇస్తా తర్వాతగా. ఏం చెప్తున్నా? ఏమా దేవుడు హృదయాన్ని ఇవ్వు నేను బాగు చేస్తాను ఎందుకంటున్నాడు? ఏమా జీవము కలిగిన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం గొప్ప ధైర్యం పుట్టించును. అవునా? మనకు పిరికితనం కానీ ధైర్యం కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ముందు హృదయంలో నుంచి రావాలి. హృదయంలో నుంచి అది ప్రారంభమయ్యే క్రియారూపకంగా బయటకు వస్తుంది దేహం ద్వారా. అవునా? సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, నా కుమారుడా నా కుమార్తె నీ హృదయాన్ని నాకు ఇమ్మమ్మా, అది చాలా మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది, పరమ వైద్యుడు తప్ప దాన్ని ఎవరు బాగు చేయలేరు. నీ కోసం ప్రాణం పెట్టిన నేను నీ అంతరంగాన్ని శుద్ధీకరించడానికే నీ కోసం నిరీక్షణ కలిగి ఉన్నా. అవునా? చక్కని ఆలోచన చెప్పుట నా వశమై ఉన్నది అంటున్నాడుగా. అందుకని హృదయం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ధైర్యంగా ఉండాలి. ఏమా ఎవరైనా సరే నీ హృదయం ఉందా? నీ హృదయంలో ఎవరున్నారు అంటే చెప్పు, నా హృదయంలో ధైర్యం ఉంది. ఎందుకో తెలుసా? నా హృదయం ఎప్పుడు కూడా నా కోసం ప్రాణం పెట్టిన దేవుడి చేతుల్లో నిక్షిప్తమై ఉంటుంది. అవునా? హృదయము అంటే అర్థం ఏంటి అంటే ధైర్యం. అవునా? ధైర్యానికి అర్థం ఏంటి అంటే ప్రేమ.
అవునా? అందుకే దేవుడు అంటాడు, మీరు ప్రేమించటానికి బద్ధులై ఉన్నారు. ఎవడి కోసం ప్రేమిస్తావు? అది నీ బాధ్యత, అది నీ విధి. నీకున్న ఆయుష్కాలం అంతా కూడా నువ్వు ప్రేమించటానికి బద్ధుడివై బద్ధురాలివై ఉన్నావు. అది ఎలా సాధ్యం అంటే దేవుడు అంటున్నాడు, నాకు సాధ్యం. నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నేను పరమ వైద్యుణ్ణి. అవునా? ఆ దేవుడి చేతుల్లో ఎవరి హృదయం అయితే ఉంటుందో వాళ్ళు గొప్ప ధైర్యంతో ఉంటారంట. అంత ధైర్యానికి ఆధారం ఏంటి అంటే దేవుడు వాళ్ళకు అనుగ్రహించిన ప్రేమ. అవునా? అందుకే దేవుడు అంటాడు, ప్రేమలో భయము ఉండదు. అవునా కదా? ఏమా మరి షునేమియా గనురాలు ఏం చేసింది? షునేమియా గనురాలు ఏం చేసింది? సృష్టికర్త అయిన దేవుడు కృపలో ఆయన సేవకుణ్ణి ప్రేమించింది. అవునా? దానికి ప్రతిఫలంగా తన భర్త ముసలివాడైపోయినా ఒక కుమారుడు పుట్టాడు. ఒకానొక, ఇదంతా మనకి తెలిసిందే, మీకు గుర్తు చేస్తున్నా. ఒకానొక సమయంలో కుమారుడు చనిపోయాడు. ఏం చేసింది? బోరు బోరు నేర్చిందా? ఏం లేదు. నిబ్బరంగా ఏ దైవ సేవకుడి ద్వారా ఆ కుమారుడు పుడతాడని వాగ్దానం పొందిందో ఆ దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళింది. మధ్యలో గెహాజీ కనిపించాడు. ఏమా ఎలా ఉన్నారు, సుఖంగా ఉన్నారంటే, ఆ సుఖంగానే ఉన్నాం. మనమైతే చిన్న ఆందోళన రాగానే ఎవరైనా ఫోన్ చేస్తే బోరు బోరు నడుస్తాం. ఏమా అక్కడి నుంచి ఫోన్లో చీవుడు మన మీద పడుతుంది. అది మన ధైర్యం. ఏమన్నా ఏమన్నా ఏ మాత్రం కూడా జంకల, నేను నా బిడ్డ నా భర్త సుఖంగానే ఉన్నాం అంది, వెళ్ళిపోయింది. నువ్వు రావాల్సిందే, నా కుమారుడు బతుకుతాడు. ఎలీషా వచ్చాడు, కొడుకు బతికాడు. దేవుడి స్తోత్రం. మీకు ఒక విషయం చెప్తా, అక్క అలానే చెప్పుద్ది. ఎందుకంటే అక్కకి సమయానుకూలంగా అన్నీ సమకూడుతున్నాయి, అన్నీ మేళ్ళు జరుగుతున్నాయి. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆమె బాగానే చెప్పుద్ది. మనలాగా ఆమెకు వస్తే అప్పుడుగా తెలిసేది. చాలామందికి అభిప్రాయం ఉంది, నాకు తెలుసు. ఏమా అర్థమైందా? మీరు అనుకునేంత వడ్డించిన విస్తరలా కూర్చొని భోంచేసే స్థానం ఏం కాదు నాది. అర్థమైందా? ఏమా చిన్నుకొచ్చిన డిసీజ్ ఎలాంటిది అంటే ప్రాణాలతో చెలగాటం. ఏమా ఎప్పుడు చూసినా కూడా ఏం చెప్పేవాళ్ళంటే లో రిస్క్ ప్రెగ్నెన్సీ. మా ఫీడ్ అయిపోయింది మా బ్రెయిన్లో. లో రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే అసలు ప్రెగ్నెన్సీలో రిస్కే లేదు. అవునా? తను కూడా కాస్త తిరుగుతా బాగానే ఉండేది. కానీ వంశపారపర్యంగా వచ్చేటువంటి డిసీజు లోపల చేసేటువంటి డ్యామేజ్ని చేసేసింది. పాయింట్ ఫైవ్ టు వన్ ఉండాల్సింది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉందంటే లెవెల్స్ ఎలా వెళ్ళినట్టు, లెవెల్స్ ఎలా వెళ్ళినట్టు. ఏమా ఆ టైంలో డాక్టర్ నాకు ఒక మాట చెప్పింది. ఏమని అంటే, ముందు తల్లిని బ్రతికించాలి గమ్మా అంటే. నన్ను అదేంటండి అలా అంటున్నారు, చదువుకున్నోళ్ళు కదా మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. ఏమా ఆ టైంలో నాకు నరాలు వెనక నుంచి చిట్లిపోతాయేమో అనిపించింది, చిట్లిపోతాయేమో అనిపించింది. ఎందుకంటే లివర్ ఫంక్షనింగ్ అంత ఎబ్నార్మల్గా డ్యామేజ్ అయిపోయింది.
ఏమా అసలు తల్లి బతికితే చాలు అన్న స్టేజ్లో చెప్పారు. అది కూడా ఎట్లా క్యాజువల్గా రాసింది తెలుసా, నీకేముండదురా అయినా ఊరికే రాస్తున్నాంది, అదే కొట్టింది దెబ్బ. ఏమా మరి అంత హడావుడికి వెళ్ళినప్పుడు నాకు భాస్కర్రావు గారు ఫోన్ చేశారు, ఏంటి ఇంత హడావుడిగా డెలివరీ అంటున్నారు పాప, నువ్వు చెప్పు. ఎందుకో తెలుసా, తనకి తెలుసు వాళ్ళ వంశంలోని డిసీజ్, అలాంటిది ఏదైనా అటాక్ అయ్యిందేమోనని నా ద్వారా వినాలని చాలా ప్రయత్నాలు చేశారు, చాలాసార్లు విన్నారు. తన ఆఫీస్లో ఉన్నారు. ఏమా అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి ఎన్నిసార్లు అడిగారు, ఎన్నిసార్లు నేను ఒకటే చెప్పా, ఏం లేదు అంతా బాగుంది, అంతా బాగా జరుగుద్ది, ఏసై ఉన్నాడుగా. ఈ ఒక్క మాట తప్ప ఇలా అయ్యింది నాకు ఎట్లా ఉంటుంది లోపల, అసలు నాకు ఎలా ఉంటుంది చెప్పండి ఆ పరిస్థితుల్లో. మా అనుకోమాకండి, అక్కది ఏంటంటే వడ్డించిన విస్తరిగా అన్ని మేళ్ళు జరుగుతున్నాయిగా, అందుకని అక్క అలానే చెప్పుది. ఎప్పటికీ అనుకోవద్దు. ఏ వాక్యం నేను చెప్తున్నానో ఆ వాక్యానికి అనుకూలమైన పరిస్థితులు ఎన్నోసార్లు నేను ఎదుర్కొన్నా. ఆ చెప్పిన వాక్యాన్ని బట్టి ఆదరణ పొంది ధైర్యం తెచ్చుకొని ఎదుర్కొన్నానే కానీ బతికిన చేపలాగా చచ్చిన చేపలాగా అవిశ్వాసంతో కొట్టుకుపోలా. ఏమా నా జీవితంలో జరిగినాయే మీకు చెప్తున్నా. ఎన్నిసార్లు అడిగా, భాస్కర్రావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. తర్వాత ఎప్పుడో నేనంటే అంటున్నారు, పిచ్చిదానా నాకు ముందే తెలుసు ఆ సంగతి, నువ్వు నాకు చెప్పట్లేదని కూడా తెలుసు, ఆ టెన్షన్ నువ్వు పడుతున్నావని కూడా నాకు తెలుసు. ఎందుకో తెలుసా, ఎటూ తెలిసి టెన్షన్ నేను పడుతున్నా, మళ్ళీ ఎక్కడో ఉన్న ఆయనకి చెప్పడం ఎందుకు, ఆయన కూడా ఎవరికి చెప్పలా, నా పక్కనున్న లతా వాళ్ళకి ఎవరికి కూడా చెప్పలా, నా ఒక్కదాంతో నాకు చెప్పింది. ఏమా చిన్నుకు కూడా ఎవరికి చెప్పలా. నేను పడిన టెన్షన్కి ఈ వెనక నుంచి నరాలన్నీ పగిలిపోతాయేమోనంత తలనొప్పి వచ్చింది నాకు, అంత తలనొప్పి వచ్చింది. అంత ఇదిలో కూడా నేను వాక్యాన్ని గుర్తు చేసుకుని, షునేమియా గనురాలు ఎంత ధైర్యంగా ఉందో, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాకు ఆ ధైర్యం కావాలి. నేను ఎవరితో చెప్పను, నీ ఒక్కడితోనే చెప్తా, నీ ద్వారా నాకు కార్యం జరుగుద్ది అనే విశ్వాసం నాకుంది. యేసు నన్ను నిందకు అవమానానికి అప్పగించావు, ఎందుకు అంటే కొన్ని వేల ఆత్మలు నీ కోసం నేను సంపాదించాలి. ఏమా ఈ ఒక్కటే అనుకుంటా ఉన్నా, ఈ ఒక్కటే అనుకుంటా ఉన్నా. తర్వాత సి సెక్షన్ అన్నారు, మరి బేబీ యొక్క హార్ట్ బీట్స్ కూడా ఫ్లెక్సివేట్ అవుతున్నాయి బాగా, అప్ అండ్ డౌన్స్ అయిపోతున్నాయి, చాలా కష్టం, ఎన్నో రకరకాల ఎన్నో రిస్కులు. అవునా, ఏం మాట్లాడట్లా. నేను కంగారు పడిపోతున్నాను, టెన్షన్ పడిపోతున్నానంటే దాని డెలివరీ కోసం అనుకుంటున్నారు, డెలివరీ గురించి కాదు నాకు బాధ. ఆ డాక్టర్ చెప్పినటువంటి విధానం చాలా అంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది అసలు లివరు. ఒక్క గంట కూడా రెండు గంటలు కూడా బేబీ లోపల ఉండటం ప్రమాదం అన్న పరిస్థితి. ఏమా అప్పుడు ధైర్యం ఒకటే తెచ్చుకుంటున్నా, దేవా జ్ఞాపకం చేసుకో, షునేమియా గనురాలు చనిపోయిన బిడ్డను బట్టి కూడా అధైర్యపడలా, అలాంటి పరిస్థితి నాకు వచ్చింది. ఇప్పుడు నేను అధైర్యపడకూడదు, ఎవరికి నేను చెప్పను, నీకు నీకే చెప్తా, నువ్వు నా పక్షంగా కార్యం చేస్తున్నావు, నేను నమ్ముతున్నా అని చివరికి అనుకున్నా. ఒకవేళ బిడ్డ బతకపోయినా నా ఆరాధనలో తేడా కాకూడదు, ఒకవేళ తల్లి బిడ్డ బతకపోయినా నేను నిన్ను ఆరాధించడంలో తేడా రాకూడదు. యేసు దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆ ప్రార్థన నేను చేసుకున్నానో పది నిమిషాల్లో నార్మల్ డెలివరీ.
పది నిమిషాల్లో పుట్టిన బిడ్డకు ఏది తల్లి దగ్గర నుంచి రాలా. ఇంకొక ఆశ్చర్యం ఏంటి అంటే మూడు వందలు దాటిపోయినటువంటిది పాయింట్ ఫైవ్కి వచ్చేసింది. దేవుని స్తోత్రం. ఇస్తాడు దేవుడు, ఇస్తాడు దేవుడు. ఏ పరిస్థితి నీకు వచ్చినా, ఎలాంటి పరిస్థితి అయినా, ఏ స్థితి అయినా, సృష్టికర్త అయిన దేవుని యందు విశ్వాసంతో నువ్వు ఆనుకో, నిలబెట్టి కార్యం చేసే శక్తివంతుడు ఆయన. ఎందుకు చేయడు? ఎందుకు చేయడు? చేయగలిగి ఉండి చేయకపోతే పాపము ఆయన బిడ్డలకు బోధించి ఆయన బిడ్డల సహాయంలో వైద్యులకు చేతులు ఎత్తేశారు. ఎవరు రావాలి? వైద్య శాస్త్రాన్ని మించింది ధర్మశాస్త్రం కదా. ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన క్రియలు చూచినట్లుగా మన కన్నులు తెరవబడాలి. అవునా? ఆ తెరవబడిన కన్నుల్లో నుంచే షునేమియ గనురాలను చూడగలిగా దేవుడు అంత అద్భుతమైన కార్యాన్ని నా పక్షంగా కూడా చేశాడు. ఏమా అంత డిసీజ్ ఉందని చెప్పిన ఆ పిల్ల ఏమా పుట్టిన గంటలోనే తల్లి పాలు ఇప్పించేశారు. కొంచెం వాటర్ పట్టడం కానీ లేకపోతే కొంచెం పౌడర్ పాలు కలపడం కానీ ఏమీ లేవు. అంత హెల్తీగా పుట్టాడు. తల్లిని బిడ్డను దేవుడు అంత క్షేమంగా ఉంచాడు. ఇవ్వడా? ఏమా దేవుడు ఇవ్వడా? ఇస్తాడు. అసలు మరి శోధనలు రాకుండా ఎట్లా ఉంటాయి? ఏమా శోధింపబడిన పిమ్మట శుద్ధ సువర్ణంగా మీరు ఆశీర్వదింపబడదు. ఎవరికి చెప్పాలి, ఎందుకో తెలుసా? అది చాలా బాధాకరమైన విషయం. నేనెంత బాధపడతాను, నా పక్కన ఉన్నోళ్ళు కూడా అంతే బాధపడతారు. అందులో చిన్ను అంటే కొంచెం ప్రాణం, ఆయన అక్కడేం కంగారు పడతారు, ఇది ఆ గోలంతా ఎందుకు చెప్పుకోవడానికి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ శక్తి నాకుంది, వినటానికి యేసయ్య ఉన్నారు. అర్థమైందా? వీళ్ళిద్దరూ ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారు. ఒక విశ్వాసం. ఎవరికి చెప్పలా, ఎవరికి చెప్పలా. ఏమా ఆదివారం మెసేజ్లో పోయిన వారం మీకు ఎందుకు చెప్పలేదంటే చిన్ను వింటదని చెప్పలే. వింటది కదా మెసేజ్, వింటదిగా, అందుకని తనకి అధైర్యం రాకూడదని చెప్పి చెప్పలే. ఇప్పుడు మొత్తం తెలిసిపోయిందిగా, ఎందుకు చేయడు? ఏమా అందుకే దేవుడు ఏమంటున్నాడు? నిన్న నేడు నేను ఏకరీతిగా ఉన్నా దేవుణ్ణి అంటున్నాడా లేదా? ఎందుకు ఇవ్వడు యేసయ్యా? ఎందుకు ఇవ్వడు యేసయ్యా? ఏమా అందుకనే సృష్టికర్త అయిన దేవుడు కృపలోనంట దేవుడిచ్చినటువంటి ఈ అధికారంతోనంట మనము ప్రజలను దేవుడి వైపు తిప్పాలంట. ప్రజలను దేవుడి వైపు తిప్పాలి అంటే ప్రేమ అనేటువంటి గొప్ప కృప మనలో కృమ్మరింపబడాలి అంట. అవునా? అందుకనే మీకు చెప్పేది, నేను తిట్టినా, గద్దించినా, అరిసినా, ఏం చేసినా మీరు బాగుపడాలనే. ఏ పరిస్థితుల్లోనైనా మీరు దేవుణ్ణి హత్తుకొని గొప్ప సాక్షులుగా నిలబడాలి. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి కక్షలు నాకు అసలు నాకు మొదటి నుంచి తక్కువ, ఇప్పుడు అసలు లేవు, ఇప్పుడు అసలు లేవు. మీరు అనుకున్నారనుకో అది మీ కర్మ అంతే, నేనేం చేయలేను.
అర్థమైందా? అందుకనే సృష్టికర్త అయిన దేవుడు ఏమంటున్నాడు, ఒక ప్రేమ అంటే ఒక అధికారం నీకు ఇచ్చా. ఎలాగో మన రాజవంశస్థులం కనుక మన హృదయం దేవుడి చేతుల్లో ఉండాలి. ఆ దేవుని చేతుల్లో ఉన్న హృదయాన్ని బట్టి మనకు గొప్ప ధైర్యం కలుగుద్ది. ఆ ధైర్యం ఏంటి అంటే దేవుని యొక్క ప్రేమతో మన హృదయం మిళితమై ఉంటది. ఆ అధికారంతో ప్రజలను దేవుని తట్టు తిప్పటానికి యేసు ప్రేమ చేత నీ అంతరంగం నింపబడి ఉండాలి. ఏమా అర్థమైందా? మరి ఆందోళనతో కూడి అక్కడ ఉన్న మనం ఎవరొచ్చారు ఎందుకో తెలుసా? ఫస్ట్ నుంచి కూడా నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా, ఇప్పుడు కొత్తగా ఎక్కువ అంటే మీరు ఎక్కువయ్యారు, నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నాకు ఎప్పుడు కూడా ఈ ఏమంటారు వాటిని బాధ్యతలు, భాస్కర్ రావు గారు తరపున ఉన్న వాళ్ళ అన్నదమ్ముల పిల్లలందరూ కూడా మా దగ్గర ఉండేవాళ్ళు. అర్థమైందా? నెల తప్పడం వచ్చి ఇక్కడ కూర్చునేవాళ్ళు. డెలివరీస్ మొత్తం, హాస్పిటల్ మొత్తం, ఏమా అన్నీ. ఎప్పుడు ఏ రోజు కూడా మీ వాళ్ళని ఎందుకు చూడాలన్న మాట ఎప్పుడు నేను మాట్లాడ, ఆయన ఉన్నప్పుడు చెప్తున్నాను. అందు అందుకనే ఏ రోజు మీ వాళ్ళని చూడొద్దని కానీ నసకట ఈ అసలు నా హిస్టరీలో ఉండో అవి నాకు కుదరవు. దేవుడి కృపలో అది నాకు లేదు. ఏమా మరి ఆ టైంలో అనుకోకుండా ఉన్నదిగా, అనుకోకుండా వచ్చింది డెలివరీ. అవునా? మరి జీవం కలిగిన దేవుడు కృపలో లత, మధు, జయమ్మ అసలు ఆ ఇదిలో నాకు పిల్లకి ఏమవుతుందో కూడా అర్థం కావట్లే. లోపలంతా మైండ్ బ్లాక్ అయిపోయిందంటారే. అట్లా ఏం చేస్తున్నానంటే ఈ దేవుడితో పిచ్చిదానిలాగా అడుగుతానే ఉన్నా లోపల, పైకి పెదవులు ఇప్పట్లేదు కానీ అసలు ముందు ఏం జరుగుతున్నదో నాకు అర్థం కావట్లే. మరి ఆ టైంలో చాలా ఇదిగా దగ్గరుండి మరి ఆ చిన్ను కొంచెం నొప్పులు పడుతున్నప్పుడు కానీ ఒకసారి నేను లేకుండానే పైకి తీసుకెళ్లారు. రెండోసారి నాకు అనిపించింది దేవుడు ఏదైనా కార్యం చేస్తున్న ఒక తెగింపు ధైర్యం వచ్చింది. తలనొప్పి పగిలిపోతుంది అయినా కూడా పద చిన్ను వెళ్దాం పైకనైనా తీసుకెళ్ళా. ఏమా డాక్టర్ అంది ఇప్పుడు ఎక్కడ అవుద్ది, ఇప్పుడు తీసుకొచ్చారు ఇప్పుడల్లా అవ్వదు ఏమా, కానీ అవ్వుద్దని నాకు నమ్మకం. నేనన్నా ఒక్కసారి డాక్టర్ని అటెండ్ అవ్వమనండి, అయిన తర్వాత చెప్పండి అన్న. ఇంకా ఆమె నిద్రమత్తులో ఉంది, నైట్ డ్యూటీ డాక్టర్ లేచి వచ్చింది. వెంటనే అంటుంది అసలు ఇదేంటి మొత్తం పొజిషన్లోకి వచ్చింది, తొందరగా రండి తొందరగా కేకలు కేకలు పెట్టింది. పది నిమిషాలు డెలివరీ అయిపోయింది. ఆ ప్రార్థనలో ఒక ధైర్యం నాకు వచ్చింది. ఏమా అది అరవను కూడా అరవలే ఏమి, చిన్న పద వెళ్దాం పైకి అని చెప్పి ఆ ప్రార్థనలో వచ్చిన ధైర్యాన్ని బట్టి పైకి తీసుకెళ్ళి చేయడా. ఏమా ఎప్పుడు అనుకోమాకండి అక్కకి అన్ని సుఖాలు ఎక్కడి నుంచి వస్తాయి సుఖాలు, మీరు నన్ను సుఖంగా ఉండనిస్తారా? ఒకవేళ సుఖాలు నాకు వచ్చినా మీరు నన్ను సుఖంగా ఉండనిస్తారా? ఏ రోజు ఏ కబురినాలో, ఏ రోజు ఏ దినాలో ఏమా సుఖంగా ఉంటుందిగా అక్క, అందుకని అంత ధైర్యంగా చెప్పుద్ది. ఆమెకు వస్తే తెలిస్తే నాకు రాకుండా మీకేం చెప్పట్లా, అర్థమైందా? నాకు రాకుండా మీకేం చెప్పట్లా. కానీ ఏది వచ్చినా ఒక్కడే గుర్తుపెట్టుకోండి, జీవము కలిగిన దేవుడు మన మనవి ఆలకిస్తాడు. ఆయన ఐశ్వర్యం చొప్పున మనకు సహాయం చేస్తాడు. మన కోసం ప్రార్థన చేసే ఆత్మ బంధుత్వం కలిగిన సంఘం మనకు ఉంది. ఈ మీరు గుర్తుపెట్టుకోండి.